జై శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనం మూలా నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ మూలా నక్షత్రము 4 పాదాలు కూడా ధనుస్సు రాశిలో ఉంటాయి. ఈ మూలా నక్షత్రానికి అధిపతి వచ్చేసి ketu. ఈ మూలా నక్షత్రానికి రాశి అధిపతి వచ్చేసి ధనస్సు రాశి. ఈ మూలా నక్షత్రంలో పుట్టినటువంటి వారి లక్షణాల గురించి మనం తెలుసుకుందాం. ఈ మూలా నక్షత్రము పుట్టినటువంటి వారు మంచి ఆకారం కలిగి ఉంటారు. కుటుంబంలో ఆకర్షించేటువంటి వ్యక్తిగా ఉంటారు. చామన ఛాయ కలిగి ఉంటారు. మంచి స్వభావం కలిగి ఉంటారు. బాగా చదువుకున్న వ్యక్తి అని చెప్పవచ్చు. అందరిచే ప్రేమించబడేటువంటి వ్యక్తి అని కూడా చెప్పవచ్చును. డబ్బుగల వ్యక్తి అని కూడా చెప్పవచ్చును. వీళ్లకు ఈ మూలా నక్షత్రంలో పుట్టినటువంటి వారికి నిద్ర బాగా ఉంటుంది. స్వార్థపరుడు. సంబంధాలు మెల్లగా పెరుగుతాయి. ఒకటేసారి సంబంధాలను పెంచుకోకుండా మెల్లిమెల్లిగా సంబంధాలను పెంచుకుంటూ ఉంటాడు. బంధువులతో మంచి సంబంధాలు కలిగి ఉంటాడు. ఆయుధాలను వాడటం తెలిసినటువంటి వ్యక్తి అని చెప్పవచ్చును. ఇతరులందరిచే ఆదరించబడేటువంటి వ్యక్తిగా ఉంటారు. ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంటారు. ఈ మూలా నక్షత్రంలో పుట్టినటువంటి వారి ఆకారం చామనఛాయ రంగు కలిగి ఉంటారు. మంచి కాళ్ళుంటాయి. బలమైనటువంటి శరీరం కలిగి ఉంటారు. ఈ మూలా నక్షత్రం మొదటి పాదంలో పుట్టినటువంటి వారు గర్వం ఎక్కువగా ఉంటుంది. డూపు సంబంధం కలిగి ఉంటారు. ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడూ ఇబ్బందిగా ఉంటూ ఉంటారు. ఈ మూలా నక్షత్రం రెండవ పాదంలో పుట్టినటువంటి వారు బలమైన శరీరము, విద్యావంతుడు, నిజం మాట్లాడే వ్యక్తి అని చెప్పవచ్చును. మూలా నక్షత్రం మూడో పాదంలో పుట్టినటువంటి వారు ఉద్రేకపరుడు, మ్యూజిక్ చేసే వ్యక్తి, చురుకుగా ఉండటం జరుగుతూ ఉంటుంది. చురుకు వ్యక్తి అని చెప్పవచ్చును. ఈ మూలా నక్షత్రం నాలుగో పాదంలో పుట్టినటువంటి వారు తెలివైనవాడు, మంచి అన్నిట్లల్లో విజయం సాధించేటువంటి వాడు, మంచిగా ఉండేటువంటి వ్యక్తి, మంచిని ఏర్పరుస్తూ ఉంటారు. ఇదండి మూలా నక్షత్రంలో పుట్టినటువంటి వారి లక్షణాలు. మరియు పూర్వాషాఢ నక్షత్రం గురించి మళ్ళా తెలుసుకుందాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.